బాగా ఫ్రెండ్లీగా ఉంటున్న తనూజ గారికి మాధురి గారి మధ్యలో కొంచెం ఫస్ట్ టైం అనుకుంటా కొంచెం ఆ రోటీల యొక్క థిక్నెస్ దగ్గర ఇద్దరికి మిస్అండర్స్టాండింగ్ వచ్చింది. సో తనూజ గారి ఉద్దేశం ఏంటంటే అంత లావుగా చపాతీలు చేస్తే కంప్లైంట్ వస్తుంది కాబట్టి చూస్ చేస్తే మంచిదని అసలు యాక్చువల్గా మాధురి గారు కూడా చెప్పలేదు. సో వేరే వారిని ఉద్దేశించి చెప్పారు, కానీ అది మాధురి గారు తనకి అన్వయించుకున్నారు. సో రీజన్ ఏంటంటే భరణి గారు అండ్ శ్రీజ గారి యొక్క టాస్క్లో ఆ గేమ్లో ఓవరాల్గా వీళ్ళు కళ్యాణ్ గారు అండ్ సుమన్ గారు ఇద్దరు ఫెయిల్ అయితే సంచాలకుగా కామన్గా మనిషిగా మాధురి గారికి ఇచ్చారు. సో మాధురి గారు ఏం చెప్పారంటే అంతకుముందు దాకా భరణి గారికి సపోర్టివ్గా ఉన్నానని తను కూడా చెప్పారు, కానీ గేమ్ పరంగా ఆట పరంగా చూస్తే ఎక్కువ అమౌంట్ ఆఫ్ ఇది శ్రీజ గారికి ఉన్నాయి కాబట్టి శ్రీజ విన్నర్ అని చెప్పిన కాడి నుంచి మన తనూజ గారు అలిగారు అని మాధురి గారి యొక్క ఫీలింగ్. సో దానికి దీనికి కనెక్షన్ ఇచ్చుకొని, సో అది మనసులో పెట్టుకొని, సో మీ నాన్నగారిని విన్నర్ చేయలేదు కాబట్టి నువ్వు అది మనసులో పెట్టుకుని నన్ను అంటున్నావు అని మాధురి గారు అపార్థం చేసుకున్నారు ఆ తనూజ గారిని. సో తనూజ గారి ఉద్దేశం ఏంటంటే మనకి హౌస్ మేట్స్ నుంచి కంప్లైంట్ రాకూడదు అనే ఉద్దేశంతో చెప్పారు. కొంచెం అక్కడికి ఆ ఇద్దరికి మాట మాట పెరిగింది. సో మాధురి గారు కూడా కొంచెం టంగ్ స్లిప్ అయ్యారు. అఫ్ కోర్స్ తర్వాత మళ్ళీ ఇద్దరు క్లోజ్ అయ్యారు. భరణి గారు బయటికి వెళ్ళిన తర్వాత సో నెక్స్ట్ డే కట్ చేస్తే ఇద్దరు క్లోజ్గానే మాట్లాడుకుంటున్నారు. సో జస్ట్ ఇది కాఫీ కప్పులో తుఫాన్ లాంటిది అంతే. సో మళ్ళీ ఇద్దరి యొక్క బాండింగ్ మామూలుగానే ఉంది.